రేపు బుధవారం రోజండి, అది కార్తీక మాసం మొదలైపోయింది. ఇంకా అయితే రేపు మీరు ధనాన్ని ఆకర్షించడానికి ఈ దీపం వెలిగిస్తే చాలు, మీకు ఇక మిరాకిల్సే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు ఇది సాధారణ రోజు కాదనే చెప్పాలి. బుధవారం రాకతో పాటు కార్తీక మాసం మొదలు. ఇక మనకి ఈ కార్తీక మాసంలో ఏం చేసినా చాలు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ రోజండి ఇది ఒక ఆధ్యాత్మిక అద్భుతమైన క్షణం అనే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఈ రోజు నుంచి దీపాల వెలుగు దేవతలకు మన జీవితానికి నేరుగా సంబంధాన్ని కలిగి ఉంటాయి. మన పెద్దలు ఎప్పుడు చెప్పేవారు, కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపం వేల మంత్రాల కంటే శక్తివంతం అని. అది ఎందుకంటే ఈ మాసంలో వెలిగే ప్రతి జ్వాల మన పాపాలని, మన దౌర్భాగ్యాన్ని, మన ఆర్థిక అడ్డంకుల్ని కాల్చి బూడిద చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు బుధవారం రావటం అంటే ఇది బుధ దీపయోగం అని కూడా చెప్పవచ్చు. అంటే బుధ దీపయోగం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంటే ధనానికి అధిపతి అయిన బుధుడు, కాంతికి అధిపతి అయిన అగ్నిదేవుడు ఇద్దరు ఒకే శక్తి వలయంలో కలుస్తారు. ఇది ఒకే రోజులోనే జరుగుతుంది. అదే రేపు రాత్రి మొదటి దీపం వెలిగించే ముందు ఆ గాలిలో ఒక అద్భుతమైన చలనమైతే ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. నిశ్శబ్దంగా ఉన్న ఆ కాంతి ఒక్కసారిగా లేచి మండినప్పుడు అది కేవలం ఏమిటంటే దీపాన్ని వెలిగించడం, మన అదృష్టాన్ని వెలిగిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ధన ప్రవాహం అనేది ప్రారంభమవుతుంది, కర్మ ఫలితం కదలటం మొదలవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. రేపు వెలిగించే ఈ దీపం సాధారణ దీపం కాదు. ఇది కార్తీక దీపశక్తితో నిండిన అదృష్ట దీపం. ఇది రాత్రండి మీరు ఆరున్నర నుంచి ఏడున్నర మధ్య వెలిగిస్తే చాలు, ఇది ధనాకర్షణ చక్రంలా పనిచేస్తుంది అని కూడా చెప్పాలి. ఈ సమయంలో వెలిగించే దీపకాంతి అనేది ఆకాశంలోని బుధగ్రహ ప్రకంపనాలతో కలిసిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. మన ఇంటి వాతావరణంలో ఈ కాంతి ఒక్కసారి చుట్టుముట్టిన వెంటనే పెండింగ్లో ఉన్న డబ్బులు తిరిగి రావటం, వ్యాపారంలో కొత్త అవకాశాలు రావటం, ఉద్యోగంలో ప్రమోషన్స్ లేదా అప్రూవల్స్ రావటం మొదలవుతాయన్నమాట. చాలామందికి ఈ అనుభవం గతంలో జరిగింది, కానీ వీరు దాన్ని సాధారణం అని వదిలేశారు. కానీ దీని వెనుక ఉన్న దీపశక్తి శాస్త్రం తెలుసుకుంటే మీరు దీన్ని జీవితాంతం కొనసాగిస్తారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ దీపం వెలిగించేటప్పుడు ఒక నియమం అయితే ఉంటుంది, అది మీరు కంపల్సరిగా పాటించాలన్నమాట. ఏమిటంటే దీపం ముందు మన మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే దీపజాల అనేది మన హృదయ స్పందనతో కలిసిపోతుంది. మనసులో ఆందోళన ఉంటే ఆ జవాల అనేది అసలు అట్లా కలవదనమాట. మనసు శాంతంగా ఉంటే ఆ జ్వాల నిశ్శబ్దంగా నిలబడుతుందన్నమాట. ఆ స్థిరమైన జ్వాలే లక్ష్మీ శక్తిని ఆకర్షిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కార్తీక మాసం ఆరంభమయ్యే రోజు బుధవారం రావటం అంటే బుధగ్రహం మరియు శ్రీహరికాంతి ఒకే లైన్లో నిలిచే యోగం అని కూడా చెప్పాలి. అదే కాకుండా ఇదేమిటంటేనండి, వందల్లో ఒక్కసారి మాత్రమే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఇలాంటి రోజున మీరు వెలిగించే దీపం మీ ఇంటిని ధన సమయమైన గృహక్షేత్రంగా మారుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు చెప్తున్నారు. దీపం అంటే కేవలం నూనె, వత్తి, అగ్ని కాదు. దీపం అంటే మన జీవశక్తి యొక్క ప్రతిబింబం. ఆ జ్వాల మన లోపల ఉన్న ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పుతుంది. అందుకే పాత గ్రంథాల్లో ఇలా వ్రాసి ఉంది, కార్తీక దీప జ్వాలయ ధనలక్ష్మి నిత్య నివాసిని. అంటే కార్తీక మాసంలో వెలిగించే దీపం ఉన్న చోట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నిలుస్తుంది అని. కాబట్టి మీరు video నండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ దీపాన్ని రేపు మీరు వెలిగిస్తేనండి మీకు కోరుకున్న వరాలన్నీ కూడా లభిస్తాయి. డబ్బు అనేది విపరీతంగా చేరుతుంది, ఇష్టానికి అన్నమాట సంపద అనేది చేరుతుంది, ఎంత కావాలో అంత అని కూడా పండితులు అంటున్నారు. అలాగే ఇది ఎలా, ఏ సమయంలో ఈ దీపాన్ని వెలిగించాలి అన్నది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒక ఆధ్యాత్మిక సంకేతం అనే చెప్పాలి. అదే కాంతి రేపు మీ చేతుల ద్వారా దీపంగా అవతరిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఉదయం సూర్యోదయం తర్వాత మొదటి నలభై ఎనిమిది నిమిషాలు బ్రహ్మ ముహూర్త తరంగంతో నిండి ఉంటాయన్నమాట. ఈ తరంగం వల్ల ఈరోజు చేసే ప్రతి పూజ, ప్రతి దీపం, ప్రతి మనసు కోరిక సక్రమంగా విశ్వంలోకి చేరుతుంది. అందుకే రేపు ఉదయం మనం నిశ్శబ్దంగా స్నానం చేసి శుభ్రంగా మన ఇంటిని సిద్ధం చేసుకోవాలి. ఏమిటంటేనండి, అప్పుడు సాయంత్రం వెలిగించే దీపం మీ ఆర్థిక కర్మ చక్రాన్ని తిరిగేస్తుంది. ఇప్పటికే మనం కార్తీక మాసాన్ని మొదలు పెట్టేశాం. అంటే ప్రతిరోజు ఈ దీపం వెలిగించే క్రమాన్ని మొదలు పెట్టడానికి ఇది సరైన సమయం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు మొదలు పెడితే వచ్చే ముప్పై రోజుల పాటండి ధన ప్రవాహం, శుభ ఫలితాలు, దైవానుగ్రహం నిరంతరం వస్తూనే ఉంటాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఊహించండి, రాత్రి ఆకాశంలో కార్తీక చందమామ వెలుతుర్లు చిమ్ముతూ ఉంటుంది. మీ ఇంటి ముందర ఈ చిన్న దీపం అనేది వెలుగుతుంది. ఆ జ్వాల గాలిలో తేలుతూ మీ కర్మలోని ఆలోచనలన్నింటినీ తీసేస్తుంది. నల్లటి ఆలోచనలని మీ ఇంటి ప్రాంగణంలో వెలుగుతో నిండిపోతుంది. అదే వెలుగు లక్ష్మీ ప్రవేశం అవుతుందన్నమాట. ఇదంతా మీరు రేపు చేయబోయే చిన్న పని వల్లే జరుగుతుంది, ఒక్క దీపం వెలిగించడం వల్ల అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది దీపం వెలిగిస్తారు, కానీ వాళ్ళు దీని వెనుక ఉన్న సూత్రాన్ని గుర్తించరు. దీపం ముందు మనం ఏ నూనె వేస్తామన్నది, ఏ దిశలో వెలిగిస్తామన్నది, ఏ సమయాన చేస్తామన్నది, ఇవన్నీ కూడా బుధుడు, అగ్నిదేవుడు మరియు కార్తీక శక్తి కలయికలో ఉండాలి. ఇది పాత పద్ధతి ప్రకారం కార్తీక ధనదీప సాధన అంటారు అని పండితులు అంటున్నారు. కార్తీక మాసం ప్రారంభ రోజులలో ఈ దీపాన్ని వెలిగిస్తే ఇది మీ ఇంటికి ధన లగ్న దీపం అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మొదటి దీపం నుంచి వచ్చే కాంతి మీ ఇంటి దిశను మార్చేస్తుంది. ఆ కాంతి వెళ్ళిన ప్రతి మూలలో ఆర్థిక ఉజ్వలత, ఆరోగ్య శక్తి, సంతోష వాతావరణం స్థిరపడతాయన్నమాట. మన తాతలు, అమ్మమ్మలు దీపం వెలిగించే ముందు ఒక చిన్న ప్రార్థన చేసేవారు. ద్వీపజాల సమృద్ధిమే పాపం తప్తం దహేత్ సదా, అంటే ఈ ద్వీపజాల నా దౌర్భాగ్యాన్ని కాల్చి నాకు సంపద ఇవ్వాలి అని.
రేపు మీరు కూడా అదే చేయబోతున్నారు. కానీ ఈసారి బుధగ్రహం శక్తి దాంతో కలిపి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పటి నుంచండి ప్రారంభమయ్యే కార్తీక దీపాలు మీ జీవితంలో కొత్త చాప్టర్కి నాంది పలుకుతాయి. చాలామందికి ఇది సాధారణ పండగ మాత్రమే, కానీ మీకు ఇది ధన మార్పు మొదటి రోజు అని కూడా చెప్పాలి. ఎందుకంటే మీరు రేపు వెలిగించే ఈ దీపం సాధారణ దీపం కాదు, ఇది బుధ కార్తీక ధన దీపం. ఇది మీ ఇంటి తలుపుల దగ్గర వెలిగిన మరుక్షణమే అన్నమాట విశ్వం మీకు చెప్తుంది. ఇంకా ఏమనంటే ఇప్పుడు మీ అదృష్టం మొదలైంది అని. ఇప్పుడు ఒకటే ప్రశ్న మీకు వస్తుంది, ఏ నూనెతో ఈ దీపం వెలిగించాలి, దేని మీద వెలిగించాలి, ఏ దిశలో ఉంచాలి, ఏ సమయాన వెలిగిస్తే బుధుడు, అగ్ని, లక్ష్మి ముగ్గురు మనకి కలిసిపోతారు? వీటన్నిటికీ సమాధానం రేపట ధనదీప రహస్యంలో ఉంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. చాలామందికండి సందేహం వస్తుంది, ఎందుకు రేపు వెలిగిస్తే అంత అద్భుతాలు జరుగుతాయి అంటే, రేపు బుధవారం అంటే బుధగ్రహం అధిష్ఠితమైన రోజు. జ్ఞానం, వ్యాపారం, మాట మరియు ధన ప్రవాహానికి అధిపతి అయిన బుధుడు ఈ రోజున ప్రత్యేక శక్తులతో భూమిపై విహరిస్తారు. ఈ రోజు ఒక్క దీపం వెలిగించడం ద్వారా ఇంటి అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి అని పాత గ్రంథాల్లో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాకుండా దక్షిణ భారత ఆచారాలు కూడా ఇవి చెప్తున్నాయి, శాస్త్రాల్లో కూడా ఈ విధంగానే చెప్పబడ్డాయి అని పండితులు అంటున్నారు. రాత్రి చీకట్లో వెలిగించే సాధారణ దీపం కాదు ఇది. ఈ దీపంలో వెలిగే జ్వాల మన కర్మల్లో దాగి ఉన్న ఆర్థిక అవరోధాలను కాల్చేసి మన జీవితంలో ధన సమృద్ధిని పిలుస్తుంది. చాలామందికి తెలిసి ఉండదు, కానీ బుధవారం సాయంత్రం ఈ చిన్న పని మిస్ అవ్వటం వలనే వారికి కష్టానికి తగ్గ ఫలితం అయితే రావటం లేదనమాట. చేసిన పనికి డబ్బు అనేది ఆగిపోతుంది, లేదా ఆశించిన అదృష్టం అనేది కూడా ఆగిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇది ఎందుకంటేనండి, ఈరోజు బుధగ్రహం యొక్క ప్రకంపనలు మన ఇంట్లో వెలిగే దీపపు కాంతితో ఇక కలుస్తాయన్నమాట. ఆ కాంతి సరిగ్గా వెలిగితేనే మన ఇంట్లో ఉన్న ఆర్థిక శక్తులు ఆకర్షణ చక్రంగా పనిచేస్తాయి. మన పూర్వులు దీన్నే ధనగ్రహ దీప సూత్రం అని కూడా పిలిచారు అని పండితులు అంటున్నారనమాట. రేపు ఉదయం నుండి ఆ శక్తి అనేది ప్రవేశిస్తుంది, కార్తీక మాసం కాబట్టి. బుధుడు ఇక ఉషోదయ సమయాన అంటే సూర్యుడు ఉదయించే సమయాన, ఆ సమయంలో ఇంట్లో ఉన్న ప్రతిదీ నిశ్శబ్దంగా ఆ వెలుగుని స్వీకరిస్తుంది. మీరేం చేస్తున్నారన్నది ముఖ్యం కాదండి, మీ మనసులో ఉన్న ఆలోచనలే బుధుడి కాంతిని ఆకర్షిస్తాయి. అందుకే ఈరోజు చేసే ప్రతి పని సూక్ష్మంగా, శాంతంగా, శుభ్రంగా ఉండాలి అని కూడా పండితులు అంటున్నారు.
ఇక చాలామంది ఏమిటంటేనండి, రేపు బుధవారం అని వినగానే వెంటనే చాలామంది పచ్చరంగు వేసుకుంటే చాలు దుస్తులు అనుకుంటారు. కానీ నిజానికి ఇది మొదటి అడుగు మాత్రమే. పచ్చరంగు బుధుడికి ప్రీతిపాత్రమైందే, కానీ అతని శక్తి ఏమిటంటే గింజల్లో కాదు, కాంతిలోనే ఉంది. ఆ కాంతినే దీపరూపంలో మనం రేపు ఈ ఒక్క వస్తువు మీద దీపాన్ని వెలిగిస్తే చాలు, రేపు మన ఇంట్లో అదృష్టాల్ని పిలుచుకుంటాము ఈ రకంగా చేయటం వల్ల అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ఊహించండి, రేపు సాయంత్రం మీరు రాత్రి సమయంలో మీరు వెలిగించే చిన్న దీపం అన్నమాట మీ చుట్టూ ఉన్న ఆర్థిక చక్రాల్ని తిప్పటం మొదలు పెడతాయి. ఈ దీపం నుండి లేచే ప్రతి జ్వాల మీ జీవితంలోని ఒక్కొక్క ఆర్థిక అవరోధాన్ని పొగగా మార్చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, చాలామందికి గుట్టు అనేది తెలియదు. మన పెద్దలు దీన్ని బహిర్గతంగా చెప్పలేదు. ఎందుకంటే ఇది ధనగ్రహ దీప సాధన. దీన్ని తెలిసిన వాళ్ళు కేవలం ఒక వారం రోజుల్లోనే అనుకుని ఆర్థిక లాభాలు కోలుకున్న అంటే వారు కోరుకున్న డబ్బు అనేది తిరిగి రావటం, వ్యాపారంలో ఆకస్మిక లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్ వార్తలు అనుభవించారు. ఇది అద్భుతం కాదు, ఇది శాస్త్రం. ఎందుకంటే బుధుడు బుద్ధి మరియు ధన ప్రవాహం రెండింటిని నియంత్రించే గ్రహం. మన చుట్టూ అన్నమాట ఆ గ్రహశక్తిని దీపకాంతి ద్వారా పిలిస్తే అది మన చుట్టూ ఆకర్షణ శక్తిగా పనిచేస్తుంది. ఈ దీపం అంటేనే మన ఇంటికి మనీ మ్యాగ్నెట్ లాంటిది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. కానీ మనం దాన్ని సరిగ్గా వెలిగించకపోతే అది విరుద్ధ ఫలితాలను ఇస్తుంది. అందుకే ఈ దీపం వెలిగించే సమయం, దిశ, నూనె, వత్తి దేని మీద వెలిగియాలి, మనసులో చెప్పే శక్తి మంత్రం, ఇవన్నీ కూడా అండి ఖచ్చితంగా ఒక క్రమంలో ఉండాలి. కాబట్టి మీరు video నండి స్కిప్ చేయకుండా చూడాలన్నమాట. చాలామంది అంటుంటారు, ఏంటి నేను ప్రతిరోజు దీపం వెలిగిస్తాను కానీ లాభం లేదు అని. కారణం ఇదే అన్నమాట. క్రమం తప్పితే దీపం దేవతని ఆకర్షించదు. కానీ మీరు రేపు ఈ చెప్పబోయే విధంగా దీపాన్ని వెలిగిస్తే మీ చేతితోనే మీ అదృష్టాన్ని అద్భుతంగా మలుచుకుంటారు అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇది ఏమిటంటేనండి, కేవలం మనం ధనం కోసం మాత్రమే కాదండి. ఈ దీపం మన ఇంటికి వచ్చే వస్తు ధనాన్ని మాత్రమే కాదు, మన జీవితంలో నిలిచిపోయిన ప్రవాహ ధనాన్ని, అంటే మన సంపద ప్రవాహం, పని ఫలితం, వ్యాపార రీత్యా వచ్చే అదృష్టం, ఆరోగ్యం, ఇవన్నీ ఒకేసారి పిలుస్తుంది అని కూడా చెప్పాలి. ప్రపంచంలో అనేక మంత్రాలు, అనేక పరిహారాలు ఉన్నా రేపు దీప పరిహారం అంటే కనుక శక్తివంతమైంది లేదనే చెప్పాలి. ఎన్ని పరిహారాలు ఉన్నా కూడా అందులో దీప పరిహారాలు చాలా శక్తివంతమైనవి అని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే దీపం అంటేనే జ్వాల, జ్వాల అంటేనే ఆత్మశక్తి. ఆ జ్వాల కదలిక మన ఇంటి వాతావరణాన్నే మార్చేస్తుంది, మన మనసులోని నిస్సహాయతను తొలగిస్తుంది, మనలోని ఆర్థిక అడ్డంకుల్ని కరిగిస్తుంది. ఇప్పుడు మీలో ఒక ప్రశ్న ఉంటుందన్నమాట, ఈ దీపంలో ఏం వేయాలి, ఈ దీపాన్ని దేని మీద వెలిగించాలి, ఏ దిశలో వెలిగించాలి, ఏ సమయాన వెలిగిస్తే బుధుడు ఆకర్షితుడు అవుతాడు అని. వీటన్నిటికీ సమాధానం ఒక్కటేనండి, ఇదంతా చేయాలి, కానీ శ్రద్ధతో చేయాలి.
సూత్రం ప్రకారం చేయాలి. రేపు బుధవారం ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే ఇది కార్తీక మాసంలో వస్తున్న మొట్టమొదటి బుధవారం కాబట్టి. ఎందుకంటే ఈరోజు చంద్రుడు బుధుడితో కలయికతో వస్తున్నాడు. ఈ యోగం ఏర్పడినప్పుడు మనం వెలిగించే దీపం చంద్రబుధ సంయోగ దీపం కూడా అవుతుంది అని పండితులు అంటున్నారు. దీనివల్ల మన మనసులో ఉన్న చంచలత్వం అనేది తొలగిపోతుంది, ధనం నిలుస్తుంది, డబ్బు అనేది విపరీతంగా పెరుగుతుందన్నమాట. ఇది సాధారణ దీపం కాదు, ఇది ఆకర్షణ దీపం. ఈ దీపం వెలిగించిన ఇంట్లో నెమ్మదిగా వాతావరణం మారిపోతుంది. మొదటగా మానసిక ప్రశాంతత వస్తుంది, ఆ తర్వాత మానసిక శాంతి అనేది వస్తుంది, ఆ తర్వాత ఆర్థిక శాంతి వస్తుంది. మీరు ఊహించని చోటు నుంచి అవకాశాలు వస్తాయి, చేసిన పని విలువ అందుతుంది, ఆగిపోయిన డబ్బు వస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు గమనించండి, మన జీవితాల్లో సమస్యలు ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటే మనం వెలుగు తగ్గినప్పుడు అనమాట. మనం దీపాల్ని వెలిగించడం ఆపేసినప్పుడు. కాంతి లేకపోతే నీడ పెరుగుతుంది, నీడ పెరిగితే అదృష్టం ఆగిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు బుధవారం రోజు అండి, నీడని తుడిచేసే రోజు. ఈ దీపం అనేది ఒక క్షణం అలా వెలిగినంతలోనే మీకు లక్ష్మీ శక్తి అనేది మీ ఇంట్లో అంచుదాకా చేరుతుందనే చెప్పాలి. చాలామందికి ఇది సాధారణంగా అనిపిస్తుంది, కానీ ఇది పూర్వకాలం నుంచి వేద మంత్రాలతో ప్రస్తావించబడిన ఒక శక్తి విధానం అన్నమాట. వేదకాలంలో పూజారులు బుధవారం దీపాన్ని ధనదీపంగా పిలిచేవారు. ఆ దీపాన్ని వెలిగించిన వారి ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నిలయమై ఉంటుంది అని చెప్పేవారు. రేపు కార్తీక మాసం ఈ పని చేస్తే ఇంకా అద్భుతాలే జరుగుతాయన్నమాట. మరి దీపం ఎలా ఉండాలి, ఏ నూనెతో వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు ఈ video లో చూద్దరు అనమాట. ఇక పరిహారంలోకి వచ్చేస్తేనండి, మనకి ఏమేం వస్తువులు కావాలో చూద్దామన్నమాట. ఒక మట్టి ప్రమిద అనేది కావాలండి. ఏంటి ఇక దీపం ఒక రూపాయి నాణము, ఐదు రూపాయల నాణము ఏదో ఒకటి తీసేసుకోండి. అలాగే ఒక యాలకు, ఒక పసుపు ముక్కండి, అంటే పసుపు కొమ్ము తీసేసుకోండి అనమాట. అలాగే ఇక పెసరపప్పు ఒక గుప్పెడు కావాలన్నమాట, అంటే పచ్చ పెసరపప్పు అన్నమాట. ఎందుకంటే పచ్చ రంగు పెసరపప్పు, పరిమళ ద్రవ్యాలు అంటే మీరు ఈ చెప్పినవన్నీ తీసుకోండి. ఈ వస్తువులని అత్యంత ప్రి అంటే బుధుడు భగవానుడు అండి ఈ పచ్చ పెసరపప్పును కానీ నారికేళం వంటి వస్తువులను కానీ అత్యంత ప్రీతితో స్వీకరిస్తారు. ఇతని శక్తి పచ్చ రంగు ద్వారా కదులుతుందన్నమాట. పెసరపప్పు అంటే హరిత ధాన్యం, అంటే హరిత పచ్చ శక్తి. ఇది బుధగ్రహ తరంగాలతో సహజమైన ఆకర్షణ కలిగి ఉంటుందన్నమాట. రేపు మీరు ఏ విధంగా చేయాలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందరు. మీరు ఈ విధమైన దాని మీద దీపం పెట్టడం వల్ల మీ సమస్యలన్నీ డబ్బుతో వచ్చే ఏ సమస్యలైనా తీరిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మీరు దీపాన్ని వెలిగించాలండి. ఏ విధంగా వెలిగిస్తారు అంటే, ఇక ఈ పూజ వచ్చేసండి ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. కాకపోతే ఆడవారు పీరియడ్స్ టైంలో అస్సలు చేయవద్దు. నాన్ వెజ్ తిని కూడా ఈ పూజను చేయకూడదండి. ఇక సమయం వచ్చేసి ఈ పూజను సాయంత్రం ఆరు నుంచి ఆరున్నర మధ్యలో చేయటం ఉత్తమం. కుదరని పక్షంలో మీరు తొమ్మిది గంటల లోపైనా చేసుకోవచ్చు అనమాట.
ఇక ఈ సమయంలో ఏమిటంటేనంటే ఆరు నుంచి ఆరున్నర వరకు సంధ్యా దీపారాధన సమయం అన్నమాట. దానిలో వెలిగించిన దీపం లక్ష్మీ ప్రకాశంగా పరిగణించబడుతుంది అని పండితులు అంటున్నారు. మీరు ఇంట్లో ఉత్తర దిశ లేదా తూర్పు దిశను చూస్తూ దీపాన్ని వెలిగించాలి. మీ పూజా మందిరం ముందు వెలిగించినా సరిపోతుంది, లేదా మీ తులసి కోట ముందు వెలిగించినా సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇక మీరు దీనికి కావాల్సింది ఒక మట్టి ప్రమిద తీసుకోవాలండి. పచ్చ పెసరపప్పును కూడా తీసుకొని ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని అందులో, లేదా మట్టి మూకుడున్న అది తీసుకొని అందులో సమానంగా వేయాలన్నమాట. ఈ పెసరపప్పును పరిచి దాని మీద మీరు ఏం చేస్తారంటే ఈ దీపాన్ని పెట్టాలన్నమాట. పెట్టేసి ఇందులో ఏం చేస్తారంటే ఆవు నెయ్యిని వేయాలి. వేసిన తర్వాత ఈ పెసరపప్పులో ఒక పక్కకండి ఐదు రూపాయల నాణాన్ని పెట్టాలన్నమాట. రూపాయి నాణాన్ని అయినా పెట్టుకోవచ్చు. మీరండి సంపదని త్వరగా ఆకర్షించాలి అనుకుంటే ఐదు రూపాయల నాణెం పెట్టండి. ఇది పంచదేవతల ఆశీర్వాదం సూచకం. ఒక రూపాయి అంటే శుభారంభం అనమాట. ఐదు రూపాయలంటే శ్రీ వైభవం. ఇక పసుపు కొమ్మ వచ్చేసి లక్ష్మీదేవి శక్తికి ప్రతీక. దీపం వెలిగించే ముందు ఈ పసుపు కొమ్మని మీ కుడి చేతిలో ఇంకా నూనెలో తేలిగ్గా ముంచి దీపం దగ్గర పెట్టేసేయండి. దీని అర్థం ఏమిటంటే ధనశక్తి అనేది మీ ఇంట్లోకి ఆహ్వానించబడుతుందనే చెప్పాలి. యాలకులు దీపం పక్కన ఒక యాలకుని ఉంచండి. యాలకుల వాసన అంటే ఇక శుభశక్తి అన్నమాట. ఇది ధనాన్ని ఆకర్షించే దివ్య సుగంధం అన్నమాట. ఇవన్నీ కూడా పసుపు కొమ్ములు యాలకులన్నీ కలిసి లక్ష్మీ ప్రాణశక్తిని మేల్కొల్పుతాయి అని పండితులు చెప్తున్నారు. ఇక మీరు ఈ దీపారాధన చేసి మొదలుపెట్టి దీపం వెలిగించినాకండి మనసులో ఇలా అనుకోండి, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని. మా ఇంట్లో ఇక ద్రవ్య సంపద పెరగాలి, అన్ని రకాల అడ్డంకులు తొలగిపోవాలి, బుధగ్రహ కృపతో వ్యాపార లాభాలు రావాలి అని చెప్పి మీరు చక్కగా చెప్పేసుకోండి సంకల్పం అనేది. చెప్పేసుకున్న తర్వాత ఈ విధంగా మీరు మొత్తం పెట్టుకున్నాక ఐదు రూపాయల నాణం ఇవన్నీ పెట్టిన తర్వాత అండి ఓం హ్రీం శ్రీం క్లీం నమః అనేసి చెప్పించేసేయండి. దీపం వెలిగించే ముందు ఈ పసుపు కొమ్మని చెప్పాం కదండి, కుడి చేతిలో నూనెలో కొంచెం ముంచి దీపం పక్కన ఉంచండి. ఇది లక్ష్మీ శక్తిని ఆహ్వానించడం సూచిస్తుందన్నమాట. ఇక ఈ దీపం పక్కన యాలకుల్ని ఉంచారే అనుకోండి, ఈ సుగంధం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోతాయి. మీరు ఇక మీకు వచ్చిన లక్ష్మీదేవి మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పించండి. తర్వాత ఓం బుద్ధాయ నమః అని ఏడు సార్లు చెప్పించండి. పూలు సమర్పించండి. ఇక ఏం చేస్తారంటే, అమ్మ నీ కృపతో నా జీవితంలో వెలుగులు మెరవాలి అని మీరు మనసులో చక్కగా సంకల్పం అనేది చెప్పేసుకోండి. దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాత మీరు ఈ నాణ్యాన్ని తీసి మీ పర్సులో లేదా పూజా స్థలంలో ఉంచేసుకోండి. పసుపు కొమ్ము యాలకుల్ని ఏం చేస్తారంటే మరుసటి ఉదయం గురువారం రోజు తులసి దగ్గర ఉంచండి. ఇది శుభ ప్రారంభ సూచకం అన్నమాట. పప్పులు ఏం చేస్తారంటే పక్షులకి లేదా ఆవులకి వేసేస్తే సరిపోతుందన్నమాట. ఇలా చేయటం వల్ల బుధుని కృపతో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. కార్తీక దీపం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగి లక్ష్మీ శక్తి స్థిరమవుతుంది. ఈ పసుపు కొమ్ము మరియు యాలకుల కలయిక వల్ల ధన ప్రవాహం మొదలవుతుంది. ఐదు రూపాయల నాణెం వల్ల పంచలక్ష్ముల కటాక్షం అనేది మీకు సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మీరు ఈ దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదల్ని కడిగేసుకొని చక్కగా లోపల పెట్టేసుకోవచ్చండి. ఎప్పుడే కానీ ఆ ప్రమిదల్ని బాత్రూమ్ దగ్గర, కిచెన్ దగ్గర ఉంచొద్దు.
పూజా మందిరంలో శుభ్రమైన ప్లేస్లో ఉంచాలన్నమాట. మీరు ఈ నాణాన్ని రెండు రకాలుగా ఉపయోగించవచ్చు. మీ పర్సులో ఉంచుకోవచ్చు. ఇది అలా ఉంచడం వల్ల ధన మ్యాగ్నెట్ లాగా భావించాలన్నమాట. ఎప్పుడు మీ దగ్గర ఇంకా డబ్బు కొరత అనేది రాదు. లేకపోతే మీ పూజా మందిరంలో అమ్మవారి పాదాల దగ్గర ఉంచినా చాలు, నిత్య లక్ష్మీ సింహాసనంగా ఉంటుందన్నమాట. ఇక ఈ విధంగా చేయటం వల్ల, అంతేకాకుండా మీరు మళ్ళీ పూజ చేయాలి మాకు మంచిగా ఉంది అనుకుంటే కనుకండి ఈ నాణ్యాన్ని ఉపయోగించకుండా వేరొక నాణ్యాన్ని వాడుకోవచ్చు. ఇక పసుపు కొమ్మ ఏమిటి, లక్ష్మీ తేజస్సుని పీల్చుకుంటుంది కాబట్టి తులసి చెట్టు దగ్గర ఉంచవచ్చు అనమాట. లేదా మీరు బిజినెస్ చేసే ప్లేస్ ఉంటుంది కదండి, ఈ పసుపు కొమ్ముని మీ క్యాష్ బాక్స్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఆ బాక్స్లో డబ్బు కూడా ఎల్లప్పుడూ పెరుగుతూనే ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇక ఈ యాలకుల్ని ఏం చేస్తారంటే తులసి చెట్టు వద్ద ఉంచవచ్చు. లేకపోతే ఏం చేస్తారంటే ఇలా ఉంచడం వల్ల మీ ఇంట్లో శుభ్రత, శుభ వాతావరణం అనేది, భద్రత అనేది నెలకొంటుంది. లేకపోతే దీన్ని చిన్న ముక్కలుగా చేసి మీరు బియ్యపు డబ్బాలో వేసుకుంటే ఆహారంలో కూడా లక్ష్మీదేవి స్థిరమవుతుందన్నమాట. ఇక దీపం కింద వేసిన పప్పు చాలా శుభమైంది. దీపం కొండెక్కిన తర్వాత పప్పుని పక్షులకి లేదా ఆవులకి వేసేయండి. ఇలా చెత్త డబ్బాలో ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు అనమాట. ధనశక్తి నష్టానికి కారణమవుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుంటే చాలండి, మీకు అద్భుతాలే జరుగుతాయి. ఇది శుభకరమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ఇలా చేయటం వల్ల కార్తీక దీపం వల్ల లక్ష్మీ ప్రవాహం మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. పసుపు కొమ్ము, యాలకులు, నాణ్యం వల్ల ధన మార్గం స్థిరపడుతుంది. ఇక పప్పు పెట్టడం వల్ల పుణ్యప్రాప్తి పెరుగుతుంది. దీపశక్తి తులసి వద్ద చేరటం వల్ల నిత్య దీపారాధన ఫలితం వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.